హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే ఇడ్చలేదు, రప్పంలో నుంచి బయట కొడతలేకైతే వేసినాము. ఇంకా గొర్రెలు ఇడిచేతలకి 8-9 గంటలు అవుతుందన్నమాట. ఇంక ఈరోజు అయితే టమోటాలకైతే మందు పెడుతున్నాం కాబట్టి చాలా లేట్ అయితే అవుతుంది. ఇంకా కూలోళ్ళు అయితే 6 మంది వచ్చినారు. వాళ్ళైతే గిన నిన్న టమోటా పైరు మొత్తం నాటేసినారు. నాటేసి టమోటాలు అయితే తెంపినారు. నిన్న 200 బాక్సులు అయితే అయినాయి అన్నమాట టమోటాలు. ఇంకా ఏ మార్కెట్కి పోయినాయి అనేది నేను మళ్ళీ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. రేట్ ఎంత పోయింది, ఏ మార్కెట్కి పోయినాయి, ఏ మార్కెట్లో బాగా మంచి రేట్లు ఉన్నాయి అనేది. ఈ మధ్య అయితే కొంచెం ఒక్కో చోట అయితే బాగానే ఉన్నాయి, ఒక్కో చోట అయితే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా టమోటాకైతే మందు పెడుతున్నాం కాబట్టి కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా బూ చేయాలి కాబట్టి కొంచెం గొర్రెలు అయితే లేటుగా లేపుతాము. ఇంకా బండ్లు లేక ఇంటికాడ అయితే తోలుతున్నాం కాబట్టి తడకలు అయితే వేసి ఇంకా కొడతల్లేకైతే వేద్దాం అనుకున్నాము. కొడతల్లో కూడా బాగా చల్లగా ఉంటుంది, దాంట్లోకైతే దోమలు అయితే కొరకవు కాబట్టి అందుకనేసి కొడతల్లేకి వేద్దాం అనుకున్నాము. కానీ రప్పం బాతేకైతే ఎవరికి బిడవైతే లేదు, ఎవరు ఫ్రీగా అయితే లేరనమాట. ఏదో పైన అయితే ఉంది. ఇంకా మందు పెట్టేది, మందు గెలిపేది, కూలోళ్ళు అయితే వస్తున్నారు కాబట్టి ఇంక టానిక్లు పోసేది, ఇంక మొక్కజొన్న అయితే కొయ్యాలి కాబట్టి ఏదో పని అయితే ఉంది. ఇంకా బిడువుగా అయితే లేదు కాబట్టి కొంచెం లేటుగా అయితే బాద్దాం అనుకున్నాము తడకలు. ఇంక ఇన్ని రోజులు ఏమీ పని లేదు కాబట్టి తడకలు బాతేది మొత్తం మీకు వీడియోలో అయితే షేర్ చేసినాను. తడకలు బాతే వాళ్ళము 2 రోజులకి 3 రోజులకి అయితే తడకలు తిప్పుతా అంటే ఈ మధ్య అయితే చాలా పనులు అయితే ఉన్నాయి కాబట్టి తడకలు అయితే తిప్పలేదు. ఇంకా గొర్రెలు అయితే గిన 10 గంటల పైన అయితే లేపుతాము. ఇంకా గొర్రెపిల్లలు అయితే చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి కలరపం అయితే వేయలేదన్నమాట గొర్రెపిల్లలకి. ఇంకా చిన్నగా ఉండే దీంట్లోకి అయితే వేసేస్తాము తడకల్లోకి. ఇంకా అది కలరపం అయితే గిన చాలా గొర్రెపిల్ల అయితే వేయాల్సి ఉంటుంది కాబట్టి.